స్వామివారి యొక్క ప్రాంగణాన్ని, ఆ ధర్మగుండ స్థలాన్ని చేరుకోగానే అతనికి కాళ్ళకున్నటువంటి పుండ్లన్నీ కూడా తొలగిపోయాయి. వెంటనే ఇక్కడ ఏదో మహత్వం ఉందని చెప్పి
భక్తులందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఉండండి. అందరూ కూడా చెప్పండి, జై బలో కోటిలింగేశ్వర భగవానికి, కోటిలింగేశ్వర భగవానికి జయ జయ కోటిలింగేశ్వర భగవానికి. అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఉండాలి. అందరూ కూడా జయ హో కోటి దీపోత్సవ భగవానికి జయ హో
ఈనాటి కోటి దీపోత్సవానికి విచ్చేశారు తెలంగాణ
జయ జయ హో
జయ జయ కోటి దీపోత్సవానికి
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు
జయ జయ హో
జయ జయ హో కోటి దీపోత్సవానికి
శ్రీ గౌరవనీయులు శ్రీ ఎనుమల రేవంత్ రెడ్డి గారు, వారి
జయ జయ హో
జయ హో కోటి దీపోత్సవానికి
ధర్మపత్ని శ్రీమతి గీత గారు, వారిరువురికి
జయ జయ హో
జయ హో కోటి దీపోత్సవానికి కోటిలింగేశ్వర భగవానికి.
కోటి దీపోత్సవ వేదిక సాదర స్వాగతం పలుకుతోంది.
భగవానికి జయ హో.
రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టండి. అందరూ కూడా, అందరూ చెప్పండి, ఓం నమస్తే దేవదేవేశ
ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః నమో నమః నమో నమః.
నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః నమో నమః నమో నమః ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః భక్తులందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి చెప్పండి, ఓం శివం శాంతం జగన్నాథం లోక అనుగ్రహకారకం శివమేకం పరం వందే నక శికారాయ నమో నమః నమో నమః నమో నమః మహాదేవం మహాత్మానం మహాపాతక నాశనం మహాపాప హరం వందే మకారాయ నమో నమః శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి.
ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. ఓం శివం శాంతం జగన్నాథం లోక అనుగ్రహకారకం శివమేకం పరం వందే శికారాయ నమో నమః నమో నమః నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతక నాశనం మహాపాప హరం వందే మకారాయ నమో నమః.
కోటిలింగేశ్వర భగవానికి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి చెప్పండి, జయ హో కోటి దీపోత్సవానికి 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 జయ హో కోటి దీపోత్సవానికి
జై. జయ జయ హో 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 జయ జయ హో.
మంగళవాయిద్యం ఆపాలి. ఓం అర్చద ప్రార్చద
ప్రియమేధాసో అర్చద అర్చంతు పుత్రకాముత పురన్న ధృష్వర్చత అర్చద ప్రార్చద.
ఓం యో వైద
బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
శ్రీ గురుభ్యో నమః.
హరిః ఓం. ఓం శంభవే నమో నమః శంభవే చ శంభవే నమో నమః శంభవే చ శంభవే చ శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే శంభవ ఇతి శంభవే చ మయో భవే మయో భవే చ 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 మయో భవే మయో భవే చ నమో నమశ్చ మయో భవే మయో భవే చ నమః.
శంభవే
మయో భవ ఇతి మయః భవే చ నమో నమశ్చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ నమః శంకరాయ
నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో
నమః శంకరాయ చ
శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ శంకరాయేతి శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ చ నమః. మయస్కరాయేతి మయః కరాయ చ నమో నమశ్చ నమః శివాయ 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 నమః శివాయ శివాయ నమో నమః శివాయ చ శివాయ నమో
నమశ్చ నమః నమః శివాయ చ
శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ
చ శివతరాయ
చ శివతరాయ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ శివతరాయ
చ నమో నమశ్చ శివతరాయ శివతరాయ చ నమః.
శివతరాయేతి శివతరాయ శతమానం భవతి
శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.